హాయ్ అండి, ఇది నిజామాబాద్ స్పెషల్ అయిన ప్రెస్ Bonda, అంటే Appabajji అని అంటారు. అయితే ఈ బజ్జీ, ఈ Bonda అనేది మనకు నిజామాబాద్లో చాలా ఫేమస్. మేము ఆల్రెడీ నేను ఒక టెన్ ఇయర్స్ అక్కడ ఉన్నా కాబట్టి దీని టేస్ట్ తెలుసు. ఈ టేస్ట్ మీకు చూపిద్దామని చెప్పేసి నేను ఈరోజు ఈ వీడియో చేసిన. మీరు ఎక్కడ మిస్ అవ్వకుండా, క్లిప్స్ ఎక్కడ మిస్ చేయకుండా వీడియో మొత్తం చూసేయండి. దీనికి కాంబినేషన్లో మనకొచ్చి పల్లి చట్నీ, అల్లం పచ్చడి, ఈ రెండింటి కాంబినేషన్ తోటి ఈ ప్రెస్ Bonda వేసుకుందాం.
He is permitted to rest the case first.
Wow, crispy అయిన ప్రెస్ Bonda చాలా బాగుంది. దాంట్లో అల్లం పచ్చడి మాత్రం సూపర్ ఉంది. ఈ రెండు కలుపుకొని తింటే టేస్ట్ బాగుంటుంది. ఫస్ట్ అయితే ఒక బౌల్ తీసుకొని నేను ఆల్రెడీ ఒక కప్పు పెరుగు తీసి పెట్టుకున్నా, దీన్ని వేసుకుందాం. ఓకే, ఇప్పుడు షుగర్ అయిపోయింది, షుగర్ తీసుకోవాలి బాక్స్లో. ఇది తర్వాత కానీ ఒక స్పూన్ షుగర్ వేసుకుందాం ఇందులో. చూడండి, వన్ స్పూన్ షుగర్, రైట్. కొంచెం సాల్ట్, ఒక one teaspoon baking powder వేసుకుందాం. ఓకే, చేసుకుందాం. ఓకే, దీంట్లో ఈక్వల్గా అంటే వన్ కప్పు కర్డ్ వేసినాం కదా, వన్ కప్పు కర్డ్ వేస్తే మనకు వన్ అండ్ హాఫ్ కప్పు మైదా పడుతుంది. ఇది క్వాంటిటీ ఖచ్చితంగా గుర్తుపెట్టుకోండి కొలత. ఇప్పుడు మైదా వేసుకుందాం మనము. One and half cup maida. Okay, ఇప్పుడు దీన్ని మంచిగా కలిపేసుకుందాం. చూడండి, పెరుగు వేసినాం కదా, సోడా వేసేసరికి ఎంత బాగా పొంగుతుందో. దీన్ని కలపడం కూడా ఒక టెక్నిక్ ఉంటుంది. ఇప్పుడు కొంచెం వాటర్ యాడ్ చేసుకుంటూ కలుపుతా నేను, అది మాత్రం మిస్ అవ్వకుండా చూడండి. హాఫ్ కప్పు వాటర్ తీసుకున్నా, మనకి ఎంత పడుతుందో మీకు చూపిస్తా. ఇప్పుడు హాఫ్ కప్పు వాటర్ వేసిన కదా,
రెండు వాళ్ళు చనిపోతే అది
ఇట్లా బీట్ చేయడమే ఇంపార్టెంట్. పిండిని దీన్ని మనం ఎంత బాగా బీట్ చేస్తే మనకు బోండాలు అంత బాగా వస్తాయి. ఓకేనా? చూడండి, ఇప్పుడు రెడీ అయిపోయింది కదా. దీన్ని మూత పెట్టి పక్కన పెట్టుకుందాం మనము. ఇది పక్కన పెట్టుకున్నాక మిగతా ప్రాసెస్ చేద్దాం. ఆలోపు నేను చేయి వాష్ చేసుకుంటా. ఇప్పుడు మనం పచ్చడి ప్రిపేర్ చేసుకుందాము. దీనికోసం అయితే నేను పల్లీల పచ్చడి, అల్లం పచ్చడి రెండు చేద్దామని ఇవన్నీ ప్రిపేర్ చేసి పెట్టుకున్నా. ఈ రెండు పచ్చళ్ళు మనం ఇప్పుడు చేసుకుందాం. ఓకే, ఇప్పుడైతే ఫస్ట్ పల్లి పచ్చడి కోసం ప్యాన్లో ఆయిల్ వేసుకుందాం. ఓకేనా? నెక్స్ట్ వచ్చేసి కొన్ని మెంతులు,
వాళ్ళ బిడ్డను పెళ్లి చేస్తాడు.
కొన్ని ధనియాలు, హాఫ్ టీ స్పూన్ అంత ధనియాలు,
ముప్పై ఎనిమిది
జస్ట్ హాఫ్ టీ స్పూన్ అన్ని మిరియాలు వేసేసుకుందాము.
థర్టీ ఎయిట్ ఇయర్స్ వాళ్ళ
ఇప్పుడు తర్వాత పచ్చిమిర్చి ఉన్నాయి కదా, నాలుగైదు పచ్చిమిరపకాయలు వేసుకుందాం ఫస్ట్.
ఇద్దరు బిడ్డల పెళ్లి కాదు.
ఇవి కొంచెం వేయించుకుందాం. నేను మంట ఫస్ట్ కొంచెం తక్కువ పెట్టినా, ఎందుకంటే ఇవన్నీ మాడిపోతాయి అని చెప్పేసి మంట సిమ్ము మీద పెట్టుకున్నాకనే అన్నీ వేసుకున్న తర్వాత హై పెట్టుకోండి. మాడిపోతే మాడు వాసన వస్తుంది పచ్చడి. ఓకే, ఇవి కొంచెం బాగా వేగాల్సిన అవసరం లేదు.
ఎంత ఆగలిపోతుంది.
కొంచెం వేగినాక ఈ పల్లీలు వేసేసుకుందాం.
కొడుకు
పల్లీలు, పచ్చిమిర్చి ఇవన్నీ మంచిగా వేగాలి.
బాగున్నారా?
ఇప్పుడు దీంట్లో కొంచెం చింతపండు వేసుకుందాం. జస్ట్ రెండు రెబ్బలంత చింతపండు, ఒక పది పదిహేను వెల్లిపాయలు. రైట్, ఇప్పుడు దీన్ని పక్కన పెట్టేసుకుందాము. చల్లారిన తర్వాత మిక్సీ పట్టుకుందాం. ఆలోపు అల్లం పచ్చడి ప్రిపరేషన్ చేద్దాం. ఇదిగో పల్లి పచ్చడికి అయితే జార్లో వేసి పెట్టేసుకుందాము. ఇది ఆలోపు చల్లారుతుంది. మనము అదే ప్యాన్లో అల్లం పచ్చడి ప్రిపరేషన్ చేద్దాం. అల్లం కొంచెం వేయించుకుంటే మనకు స్మెల్ అనేది రాదు, బాగుంటుంది అన్నట్టు. లేదంటే ఘాటు ఘాటు స్మెల్ వస్తూ ఉంటుంది అల్లం పచ్చి వాసనతోటి. ఇందులో కొంచెం ఆయిల్ వేసుకుందాం వేసుకుందాం అల్లం పచ్చడికి. వేసుకొని సేమ్ దాంట్లో కూడా కొన్ని మెంతులు, ఎందుకంటే కొంచెమే వేస్తున్నా కాబట్టి హాఫ్ టీ స్పూన్ అన్ని ధనియాలు. ఇంకొకటి మనము శనగపప్పు తీసి పెట్టుకున్నాం కదా, వన్ టీ స్పూన్ శనగపప్పు. ఓకే, దీన్ని కొంచెం వేయించుకుందాం, పచ్చివాసన పోయే వరకు వేయించుకుందాం.
తక్కువ ఉండదు కదా.
ఒక టూ మినిట్స్ అయితే సరిపోతుంది మనకు.
దేనికేంటి ఉద్యోగం చేయడానికి.
ఓకే రైట్, ఇప్పుడు అల్లం ఉంది కదా, అల్లం ఎంత తీసుకోవాలో బెల్లం కూడా అంతే తీసుకోవాలి, చింతపండు దాంట్లో హాఫ్ తీసుకోవాలి. ఇప్పుడు ఈ అల్లం కూడా ఇందులో వేసుకుందాం. ఒక్క త్రీ మినిట్స్ వేగితే సరిపోతుంది. ఓకే, ఇప్పుడు దీంట్లో మనం చింతపండు వేసుకుందాం. నేను ఆల్రెడీ క్లీన్ చేసి పెట్టుకున్న చింతపండు దీని ఇట్లనే వేసేస్తున్నా. అంటే మీరు ఒక హండ్రెడ్ గ్రామ్స్ అల్లం తీసుకున్నారనుకోండి, హండ్రెడ్ గ్రామ్స్ బెల్లం అన్నా షుగర్ అన్నా తీసుకోండి, ఫిఫ్టీ గ్రామ్స్ చింతపండు తీసుకోండి. రైట్, ఇప్పుడు దీంట్లో ఒక నాలుగైదు ఎల్లిపాయలు వేసుకుందాం, ఎక్కువ ఏం అవసరం లేదు. అల్లం పచ్చడి మిక్సీ పట్టుకుందాం. ఇప్పుడు ఫస్ట్ అయితే వేయించుకున్న అల్లము, ఎల్లిపాయలు ఇవన్నీ ఉన్నాయి కదా, ఇవన్నీ వేసుకుందాం. ఓకే, ఇప్పుడు ఇందులో నేను కారం వేస్తున్నా. అల్లం పచ్చడి ఒక్కొక్కరు ఒక్కొక్కలాగా చేస్తారు, నేను నా స్టైల్లో మీకు చూపిస్తున్నా. సేమ్ నేను అల్లం ఎంత తీసుకున్నానో కారం పొడి కూడా అంతే వేసుకుంటున్నా. నెక్స్ట్ వచ్చేసి బెల్లం కూడా సేమ్ క్వాంటిటీ బెల్లం కూడా తీసుకున్నా, బెల్లం కూడా ఇందులో వేసుకుంటున్నా. ఓకే, ఇప్పుడు టేస్ట్కి తగ్గట్టు చూస్తున్నారు, టేస్ట్కి తగ్గట్టు సాల్ట్ వేసుకుందాం. ఓకే, పెడతా. ఇప్పుడు దీన్ని కూడా మనం మిక్సీ పట్టుకొని వద్దాం. అల్లం పచ్చడి రెడీ అయిపోయింది. అల్లం పచ్చడి రెడీ అయిపోయింది. అయితే దీన్ని మీకు ఇందులో ఇంకొకటి ఉంటుంది, మీకు ఎంత పల్చగా కావాలంటే అంత పల్చగా వాటర్ వేసుకుంటూ చేసుకోవచ్చు. దీన్ని ఇట్లనే ఫ్రిడ్జ్లో పెట్టేసుకున్నారనుకో త్రీ మంత్స్ ఫోర్ మంత్స్ వరకు కూడా అసలు పచ్చడి పాడు కాదు. మీరు ఒకసారి చేసుకొని చూడండి. ఓకే,
డీజీపీ రాజేంద్ర
ఇప్పుడు మన అల్లం పచ్చడి రెడీ అయింది కదా. అయితే దీన్ని ఇట్లనే ఫ్రిడ్జ్లో పెట్టేసుకోవాలి, తాలింపు మాత్రం వేయద్దు. తాలింపు వేసారు అనుకోండి కొంచెం ఫ్లేవర్ చేంజ్ అవుతుంది. మీకు అవసరం ఉన్న మట్టుకు తీసుకొని వాటర్ కలుపుకొని తాలింపు వేసి మన పచ్చడి రెడీ అయిపోయింది. ఇగో నేను అవసరం ఉన్నంత మట్టుకు ఈ అల్లం పచ్చడిని ఇట్లా వాటర్ వేసి కలిపేసుకున్నా పల్లి పచ్చడి. ఇప్పుడు వీటిలో తాలింపు వేసుకోవడం వేసుకోకపోవడం మీ ఇంట్రెస్ట్. నేనైతే తాలింపు వేస్తున్నా, ఎందుకంటే తాలింపు వేస్తే చూడ్డానికి బాగుంటుంది కాబట్టి తాలింపు వేస్తున్నా. ఓకేనా?
ఫస్ట్ అయితే ప్యాన్ పెట్టేసుకుందాం. ఒక్కటే ప్యాన్లో నేను పచ్చడి అవి వేయించుకున్న తాలింపు కూడా వేసుకుంటున్నా చూడండి. ఎందుకంటే ఒక్క ప్యాన్ తోటే మనం అన్నీ వేసుకోవచ్చు, అన్ని గిన్నెలు పెట్టాల్సిన అవసరం కూడా లేదు, సింపుల్గా అయిపోతుంది. ఓకే, ఇప్పుడు తాలింపు కూడా ఒకటేసారి వేస్తా, రెండిట్లలో కలిపేస్తా. ఓకే, కొంచెం జీలకర్ర, కొన్ని ఆవాలు, తాలింపుకు కావాల్సినన్ని కొంచెం పప్పులు, ఎండుమిర్చి వేసేసుకుంటున్నా. తర్వాత దీంట్లో కొంచెం కరివేపాకు. ఓకే, కొంచెం పసుపు వేద్దాం. అయిపోయింది మన తాలింపు రెడీ అయిపోయింది. మన పచ్చళ్ళు రెడీ అయిపోయినాయి కదా. నెక్స్ట్ వచ్చేసి Bonda ప్రిపేర్ చేసుకుందాం.
సార్, मैंने बदले कुछ बात किया సార్,
ఆయిల్ వేడి పెట్టేసుకున్నాము.
ఎందుకు సార్ నన్ను కొడుతున్నారు? తెలుగులో మాట్లాడు, చెప్పు. చెప్తాను సార్.
ఒకసారి పిండి చూడండి,
మా ఏరియాలో తెలిసిన కుర్రాడు సార్.
చూసారు కదా. ఇప్పుడు ఈ పిండితోటి మనం Bonda చేసేసుకుందాం. మళ్ళీ ఒక్కసారి కలుపుకొని ఆయిల్ బాగా వేడి అయినాక బోండాలు వేసుకోవాలి. ఓకే,
అతని డీటెయిల్స్ కావాలి. Okay sir.
Oil బాగా వేడైపోయిన తర్వాత మనం Bonda వేసుకుందాం.
సాంబయ్యకి నెంబర్స్ కోడ్స్ తెలియదని పెద్దలు చెప్పింది. కానీ రైస్ మిల్ ఓనర్కి ఖచ్చితంగా సాంబయ్య ఫోన్ చేశారని చెప్పారు. మూర్నా రాజేష్ ఫోన్ బూత్లో ముగ్గురున్నారని చెప్పాడు.
ఓకే, చూడండి వేయంగానే పైకి తేలుతున్నాయి కదా, అట్లా మనం పిండిని కలుపుకోవాలి.
కానీ ఇక్కడ వీరస్వామి ఫోన్ వదిలి బయట నుంచుని రాజేష్తో మాట్లాడాడు. If we can connect the dots, ఫోన్లో మాట్లాడింది సాంబయ్యే. కానీ రైస్ మిల్ ఓనర్తో మాట్లా
చూస్తున్నారు కదా, బోండాలు మంచిగా పైకి తేలినాయి, తేలుకుంటూ వేగుతున్నాయి కదా. అయితే ఇక్కడే ఉంది మన ప్రెస్ Bonda టెక్నిక్ అంతా కూడా. ఇప్పుడు వీటిని మనం బాగా ఫ్రై కానియద్దు, అంటే నార్మల్ బోండాలు వేయించినట్టు వేయించద్దు. జస్ట్ కొంచెం కలర్ చేంజ్ అయిపోతుంది అన్న టైంలో, మనకు వేగిపోతున్నాయి అన్న టైంలో తీసేయాలి. ఈ టైప్లో కొంచెం కలర్ చేంజ్ కాగానే ఇవి తీసేసి మనం పక్కకు తీసేసుకొని వీటిని ప్రెస్ చేయాలి. మిస్ అవ్వకండి, చూడండి. ఫస్ట్ ఇవన్నీ తీసుకుందాం మనము.
My work is all about details.
Okay,
Do not question my experience.
కొంచెం ఆయిల్ అడవండి. చూడండి, ఇప్పుడు వీటిని మనం ప్రెస్ చేద్దాము. చూస్తురా, గట్టిగా గట్టిగా ప్రెస్ చేయడమే.
ఇది ప్లేట్ మీద చేస్తే కుదరదు, అందుకనే మనము ఈ చాప్ బోర్డు ఉంటుంది కదా, దాని మీద అయితేనే మనకు కరెక్ట్గా వస్తాయి.
బుచ్చిబాబు, అసలు అత్తూరు పోలీస్ స్టేషన్
ఓకే, ఇట్లా అయినాయి కదా. ఇప్పుడు మళ్ళీ వీటిని వేయించుకుందాం. మనం ఇప్పుడు మళ్ళీ వీటిని డీప్ ఫ్రై చేసుకుందాం.
సార్, ఎస్ఐ సార్ దొంగతనం ఒప్పుకోమని చిత్రహింసలు పెట్టారు సార్.
ఈ బజ్జీలు నిజామాబాద్లో చాలా ఫేమస్. మేము ఆల్రెడీ అక్కడ ఒక టెన్ ఇయర్స్ ఉండొచ్చినాం కదా. అక్కడ టిఫిన్ సెంటర్లో ఈ బజ్జీలు అంటే చాలామంది ఇంట్రెస్ట్గా తింటారు. అది కూడా అయ్యప్ప స్వామి టెంపుల్ పక్కన ఉంటుంది ఒక హోటలు, అందులో టేస్ట్ చాలా బాగుంటుంది. సేమ్ నేను ఆ రెసిపీయే మీకు ఈరోజు చేసి చూపిస్తున్నా.
మీకెప్పుడు తెలిసింది?
చూడండి, ఇంకొక టూ మినిట్స్ వేగితే మన ఈ బోండాలు, ప్రెస్ బోండాలు రెడీ అయిపోతాయి.
ఈ కేసుకి స్టార్టింగ్ పాయింట్. దొంగతనం జరిగిన ఇంట్లో రెండు ఫింగర్ ప్రింట్స్ దొరికాయి. ఒకటి పామును పట్టుకోవడానికి వెళ్ళిన రాజన్న, రెండవది నిజంగా దొంగతనం చేసిన రవిది.
ప్రెస్ Bonda రెడీ అయింది.
మా ఏరియాలో తెలుసున్న కుర్రాడు సార్.
వీటిని అప్ప బజ్జీలని కూడా అంటారు.
థర్టీ ఫార్టీ థర్టీ అని చెప్పాను సార్.
మనము ప్రెస్ Bonda అంటాము, Appabajji అని కూడా అంటారు.
తక్కువగానే తీసుకున్నాను. మీద ఆశతో ఈ పని చేశాను సార్.
ఓకే, మన ప్రెస్ Bonda రెడీ అయిపోయింది.
ఆ అమాయకులందరినీ బలి చేశారు.
ఇది నిజామాబాద్ స్పెషల్ ప్రెస్ Bonda, దీన్ని Appabajji అని కూడా అంటారు. క్రిస్పీ అయిన టేస్టీ అయిన ఈ ప్రెస్ Bonda తినడానికి బాగుంటుంది, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. మీకు నచ్చితే ఇంట్లో ట్రై చేయండి.
రాజన్న డెడ్ బాడీ పక్కన ఉన్న డైనింగ్ ప్లస్ ఇక్కడ షూ మార్క్స్ కూడా ఉన్నాయి.
అలాగే నా వీడియోకి ఒక లైక్ చేయండి.